నమస్కారాలండి ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఆ నెల ఆ నెల ఎకరా కానీ ఒకటో తేదీ కానీ ఒక పండగ వాతావరణంలో ఈరోజు జరుగుతుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశారు ఎన్డీఏ మేనిఫెస్టోలో ఒక ఇష్యూ ప్రతి ఒక్కరికి నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని ఎలక్షన్స్ ముందు మండు టెండర్లు ఆ మండు టెండర్లో ఎలక్షన్ కమిషన్ రిస్ట్రిక్షన్ పెడితే పెన్షన్ ఇంటి కార్డు ఇవ్వకుండా అందరూ సచివాలయాలకు రని అక్కడికి రమ్మని ఎండలో నిలబెట్టి కొంతమంది శ్రోత పడిపోయారు వృద్ధులు అలా అరాచక పాలన చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం ఆ రోజే ముఖ్యమంత్రి గారు చెప్పారు సచివాలయాలు ఉన్నారు సచివాలయ సేవను చెప్పించండి ఇబ్బంది లేదు చెప్పిన ఇళ్ళ మా ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పిన ఇండ్ల గత ప్రభుత్వం మా మీద అబండాలు వేయాలని వాళ్ళని యాక్చువల్గా సచివాలయకి పిలిపించి ఆ ఎండలో మండు ఎండలో రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు ప్రభుత్వం రాగానే ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ చేస్తాను చేయటమే కాదు మూడు నెలలు అరియర్స్ కూడా ఇస్తానన్నారు మార్చి ఏప్రిల్ మే అన్న ప్రకారం మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చారు అంతేకాదు అధికారులకు ఇచ్చిన ఆదేశం ఏంటంటే ప్రతి నెల ఒకటో తేదీ మార్నింగే పెట్టాలి ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం కానీ ఏదైనా పండగ వస్తే ముందు రోజు ఇవ్వండి ఈ నెల ఒకటో తేదీ నెక్స్ట్ మంత్లో ఒకటో తేదీ ఆదివారం వచ్చింది అందుకనే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇవ్వమని చెప్పారు రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణంలో ఈరోజు ఈ యొక్క పెన్షన్స్ ఉదయం ఆరు గంటల నుంచి అటు అధికారులు ప్రజాప్రతిని అందరూ కలిసిస్తున్నారు నిజంగా రాష్ట్రం ఖజానా ఉండి ఇవటోలా ఖజానా ఖాళీ చేశాడు గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు ఆ అప్పును కట్టాల్సింది ఏంటంటే వచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎవరు మళ్ళీ ప్రజలే ప్రజలు కట్టే ట్యాక్సులతోనే దాన్ని తీర్చాలా మళ్ళీ పెన్షన్స్ ఇవ్వాలా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలి మళ్ళీ డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయకుంటే యువతకి యువత భవిష్యత్తు లేదు యువత భవిష్యత్తు అంధకార్యం గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఎక్కడ బట్టి అన్ఎంప్లాయ్మెంట్ అందుకనే ఎలక్షన్స్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టారు దానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా యువనాయకుడు లోకేష్ గారు కూడా అనేక దేశ విదేశాల ప్రజలతో మాట్లాడటం వాళ్ళని నమ్మంటున్నారు ఇక్కడికి మీరు రండి మీకు ఏం కావాలో ఫెసిలిటీస్ ఇస్తాం ల్యాండ్ ఇస్తాం వాటర్ ఇస్తాం ఎలక్ట్రిసిటీ ఇస్తాం ఈరోజు ఆ విధంగా చేస్తూ అనేక ఇండస్ట్రీస్ యాక్చువల్గా ఈరోజు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది అయితే అవన్నీ ఎస్టాబ్లిష్ కావడానికి ఒక టూ ఇయర్స్ టు త్రీ ఇయర్స్ పడుతుంది ఒక పదివేల కోట్లతో ఎవరైనా ఇండస్ట్రీ పెట్టాలంటే ఓవర్నైట్ పెట్టలేరు మొదలుపెట్టిన తర్వాత రెండేళ్ల నుంచి మూడేళ్ళు పడుతుంది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో నూటికి నూరు రూపాయలు ఇంప్లిమెంట్ చేయటం జరుగుతుంది మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం అన్న ప్రకారమే దాన్ని మొదలుపెట్టాము ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి అన్నాం ఆగస్టు నెల నుంచి బస్సు ప్రయాణం ఉచితం చేసినట్టుగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు అంతేకాకుండా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం ఈ అకాడమిక్ ఇయర్ జూన్ లెవెన్త్కి అయిపోద్ది కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ ట్వెల్త్కి స్టార్ట్ అవుద్ది సో ముఖ్యమంత్రి గారు జూన్ పన్నెండవ తేదీ లోపల అందరికి ఇవ్వాలని ఆదేశించారు ఖచ్చితంగా తల్లికి వందనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఈ జూన్ పన్నెండు లోపల ఇవ్వతున్నారు అంతేకాకుండా రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామని చెప్పాము మేనిఫెస్టోలో పెట్టారు ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం మూడు ఇన్స్టాల్మెంట్లు అది కూడా పెట్టడానికి యాక్చువల్ ప్లాన్ చేశారు ఇవన్నీ డబ్బులుండి కాదు డబ్బులు లేదు గత ప్రభుత్వానికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియదు ఒక ప్రణాళిక లేదు కానీ ముఖ్యమంత్రి గారి అరకున్న అపార అనుభవంతో ఈరోజు యాక్చువలైజ్ చేశారు అదేవిధంగా ముప్పై ముప్పై రెండు ముప్పై రెండు వేల కోట్లు పెన్షన్స్కి అవుతుంది అరవై ఎనిమిది లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నాం అరవై ఎనిమిది లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం దానికి సంవత్సరానికి అయ్యే ఖర్చు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అంతా ఇంత కాదు నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది పెన్షన్స్ ఇస్తున్నాం ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై అంటే తొంభై నాలుగు వేల ఉన్నాయి అంటే దాదాపు దాంట్లో ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై ఇళ్ళలో ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం దానికయ్యేది తొమ్మిది కోట్ల ఆరు లక్షల ఎనభై నాలుగు వేలు నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి యాభై నాలుగు డివిజన్లు కలిసి నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు మంది పెన్షన్స్ ఇస్తున్నాం దాని అమౌంట్ ఎంతంటే పంతొమ్మిది కోట్ల తొంభై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇవన్నీ డబ్బులుండి కాదండి డబ్బులు లేవు కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు చేస్తున్నాం అదేవిధంగా నెల్లూరులో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా యాక్చువల్గా స్టార్ట్ చేశాం నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో అనేక ఈ వన్ ఇయర్లో డెవలప్ చేశాం స్కూల్స్ విఆర్ హై స్కూల్ రూపుదిద్దుకుంటుంది ఇప్పుడే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారి ఇప్పుడు కూడా మాట్లాడాను వాళ్ళు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు వాళ్ళు తీసుకున్న స్కూలు మూలాపేట స్కూల్ని కూడా ఏదైతే విఆర్ హై స్కూల్ నేను చేశాను అదేవిధంగా చేస్తున్నారు అదేవిధంగా మోడల్ స్కూల్ కూడా యాక్చువల్గా ఒకటి తీసుకున్నారు వాళ్ళు కూడా దాన్ని రెనోవేట్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా యాక్చువల్గా ఒక స్కూల్ తీసుకోమన్నాను ఆర్ఎస్ఆర్ స్కూలు రేపు ఉదయం వారు వస్తుండారు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అడాప్ట్ చేస్తాను ఈ విధంగా నెల్లూరు సిటీలో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని కార్పొరేట్ స్కూల్స్ కంటే బ్రహ్మాండంగా తీసు నిర్ణయించుకున్నాను ఎందుకంటే నేను ఆ ఫీల్డ్ నుంచి వచ్చానని ఖచ్చితంగా ఈ వన్ ఇయర్లో చేస్తానని నెల్లూరు ప్రజలందరికీ నేను తెలియజేస్తున్నాను ఈ విధంగా ఇప్పుడు యాక్చువల్గా ఈ కట్ట మీద దాదాపు యాభై అరవై మంది ప్రతిరోజు పాస్ పోతారంట అంటు దోమటానికి చిమ్మటానికి వంట వండటానికి అటువంటి వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ నేను ఇవ్వదలుచుకున్న స్కూల్స్లో ఇప్పుడే యాక్చువల్గా ఆ తల్లిని పిలవమని ఇక్కడ ఉంటే ఆశ్వనికి పోయి ఉంటే సరే లేకుంటే ఆ తల్లిని పిలిస్తే వాళ్ళతో కూడా ఇంట్రాక్షన్ అవుతామని వాళ్ళకి పిల్లల మీద ఎలాంటి కోరికలు ఉన్నాయి పిల్లల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి ఉంది ఏం ఏం చేయాలని కోరిక ఉంది ఐఏఎస్ ఆఫీసరా ఐపీఎస్ ఆఫీసరా డాక్టరా ఎందుకంటే ప్రతి తల్లికి పేదవాడైనా గొప్పవాడైనా ఉండేది వాళ్ళ పిల్లల్ని ఒక ఐఏఎస్ ఆఫీసరు ఐపీఎస్ ఆఫీసరు డాక్టరు ఇంజనీరు లాయరో ఒక బిజినెస్ మ్యాగ్నెట్ చేయాలి ఉంటుంది ఒక సైంటిస్టు ఒక మిలిటరీ ఆఫీసరు ఒక లాయరో ప్రతి ఒక్కరికి ఉంటుంది కానీ కొందరికి అవకాశాలు ఉంటాయి కొందరికి అవకాశాలు ఉండవు అవకాశాలు లేని వాళ్ళకి పీ ఫోర్ ప్రోగ్రాంలో అవకాశాలు కల్పించడమే ముఖ్యమంత్రి గారి యొక్క ధ్యేయం పీ ఫోర్ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు అంటే రాష్ట్రంలో ఉండే టాప్ టెన్ ఎవరైతే ఆల్రెడీ డెవలప్ అయి ఉండాలి అన్ని రకాలుగా వాళ్ళు బాటంలో ఉండే ట్వంటీ పర్సెంట్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే కాదు మెంటరింగ్ అంటే ఏవేమి పాజిబిలిటీ ఉండే వాళ్ళు డెవలప్ కావడానికి సజెషన్ చేయటం ప్రభుత్వం పథకం పథకాలు ఉంటే వాటిని అందించే విధంగా చేయటం ఇంకేదన్నా వాళ్ళు సొంతగా హెల్ప్ చేయగలిగితే చేసే విధంగా చేయటం ఇదే పీ ఫోర్ ప్రోగ్రామ్ ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో ఈ స్కూల్స్లో ఎవరైతే పిల్లల్ని చేరుస్తున్నారో వాళ్ళ కుటుంబాలను కూడా కొందరికి మ్యాప్ చేసినట్టుగా రిక్వెస్ట్ చేస్తున్నాను త్వరలో చేస్తాం ఈరోజు నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్టూడెంట్స్ చదువుతున్నారు మున్సిపల్ స్కూల్స్లో నెల్లూరు సిటీలో ఆరు వేల మంది స్కూల్ చదువుతున్నారు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఈ ఐదు సంవత్సరాలు అయిపోయే లోపల ఈ స్కూల్స్లో పదివేల మంది చదువుతారు ఈరోజు ఆరు వేలు ఉన్నారు ఆరు వేల మంది ఉన్నారు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పదివేల మంది అవుతారు ఎలా అవుతారు మీరు అడగచ్చు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళే వస్తారు నేను చేయదు అక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ యాభై నాలుగు స్కూల్స్లో అయిపోతున్నా ఈరోజు నారాయణ అండ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్ అలానే వాటికంటే బెటర్ క్వాలిటీ అయిపోతున్నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాను రాష్ట్రంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో చేశాను ఈ యొక్క మంత్రివర్యులు అయినటువంటి లోకేష్ గారితో నేను డిస్కస్ చేశా చేయమన్నారు చేస్తే దాని మీద యాక్చువల్గా వారు కూడా సలహాలు ఇస్తున్నారు వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఈ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మంచి స్కూల్స్గా వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్స్గా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాం థ్యాంక్ యూ